రాజమండ్రిలో కల్లుగీత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రదర్శనగా జయహో బీసీ కార్యక్రమానికి తరలివచ్చారు. జయహో బీసీ అని ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కెఈ కృష్ణమూర్తి గారు విచ్చేశారు. కార్యక్రమానికి అతిథులుగా శాసనసభ్యులు డిప్యూటీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర మంత్రి పితాని సత్యనారాయణ, రుడా చైర్మన్ గన్నికృష్ణ, బుద్దిగ శ్రీనివాస్ గారు, డాక్టర్ అనుసూరి పద్మలత గారు తదితరులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ రాజమండ్రిలో కల్లుగీత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పలువురు కదం తొక్కారు. ఉమ్మడి తూర్పుగోదావరిజిల్లా కల్లుగీత కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షులు రెడ్డి మణీశ్వరరావు అధ్యక్షతన జయహో బీసీ కార్యక్రమానికి కల్లుగీత కార్మికులతో భారీ ఊరేగింపు జరిగినది.
కళ్ళు తీసి కళ్ళు వ్యాపారాలు చేస్తున్నారంటే వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది కాదు, ఈరోజు మరి వాళ్ళు మరి జయహో బీసీకి సంపూర్ణ మద్దతు పలికిస్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉందని చెప్తూ మీడియా వాళ్ళకు మాత్రం ఒకటి చెప్తున్నాను.
ఆ ఆన్లైన్ సిస్టమ్ అంటే తెలియదు వాళ్ళకి. గవర్నమెంట్ నుంచి ఏమైనా విధి విధి విధానాలు ఏమిటో, ఏదైతే చేసుకుంటే మనం లబ్ధి పొందుతాం అనే దానికి గౌరవం ఈ కులం. ఈ ఐదు ఉపకులాలు గౌడ, శెట్టిబలిజ, శ్రీశైలం, యువత. మరి వీరు మీ ముందు చాలా విన్నవించుకున్నామమ్మా. మరి బ్రిటిష్ కాలం నుంచి సిత్తు కట్టించుకుంటున్న చాలా ప్రభుత్వాలు మరి ఈ రోజు సిత్తుని రద్దు చే- అమ్మ చిన్న కె ప్రభాకర్ గారిని రెండు విషయాలు జాతిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం. కార్మికులందరూ ఒకసారి ఎదురు రావాలి. అన్నగారు మాట్లాడతారు. తమ్ముడు ప్లీజ్ అందరూ.
వచ్చినటువంటి నా గౌరవ సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతున్నాను. నాకు కూడా కులాభిమానం ఉంది కానీ కులపిచ్చి లేదు. అది కులాభిమానం ఉందంటే నిజంగా వీళ్ళందరినీ కూడా నేను నా సోదరుల మాదిరిగా, నా యొక్క అనుచరుల మాదిరిగా చూస్తూ ఉన్నాను. వీళ్ళందరి ఫోటోలు దిగాలో నేను ఈ ఫోటోలు దిగి అక్కడ కూడా ఏదైతే పెద్ద మీటింగ్ జరుగుతుందో ఆ మీటింగ్ దగ్గర వీళ్ళందరినీ ముందుగా పెట్టాలని చెప్పేసి నా వీళ్ళందరూ కూడా లేక కులాభిమానం ఎందుకు ఉంటుందంటే మరి ముఖ్యంగా గువ్వలచ్చన్న చెప్పాడు, ఏదేది చెప్పినా కులవృత్తిని మానవద్దు అని చెప్పేసి గువ్వలచ్చన్న చెప్పాడు. కాబట్టి వీళ్ళు సోదరులు ఇంకా ఈనాటికి కూడా తాటి చెట్లు ఎక్కి కళ్ళు గీసి కళ్ళు వ్యాపారాలు చేస్తున్నారంటే వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇదే కాదు, ఈరోజు మరి వాళ్ళు మరి జయహో బీసీకి సంపూర్ణ మద్దతు పలికిస్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉందని చెప్తూ మీడియా వాళ్ళకి మాత్రం ఒకటి చెప్తున్నాను. హరిజన గిరిజన దళిత వర్గాల్లో గూడాల్లో అడవుల్లో గుడిసెల్లో మునిగిపోతుంటే చూసి భరించలేక వెనుకబడిన తరగతులు ఇంకా అట్టడుగు తుచ్చివేయబడుతుంటే సహించలేక జనాభాలో సగం మంది ఆడపడుచులు అన్యాయం అవుతా ఉంటే ఊరు పట్టలేక రాజకీయ భ్రష్టమై వ్యాపారాత్మకమై దగాకోరు విధానమై ఆంధ్ర ఆత్మగానాన్ని చంపుతా ఉంటే గుండె బద్దలై మనసు వికలమై ఊరిని పట్టలేక నీకోసం వచ్చానని ఎన్టీ రామారావు ఆ రోజు తెలుగు నేను అందరూ కూడా తెలుగు ఇస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆయన ఆ రోజు ఈ మాటలు మాట్లాడి రండి, కదలి రండి, తెలుగుదేశం వారు కదలి రండి అంటే మనమంతా కూడా ఆయన వెంబడి చేరాము. ఆ రోజు నుంచి కూడా ఎన్టీ రామారావు మనల్ని తన సంకల కింద పెట్టుకొని బీసీలంటే మాకు జా మన తెలుగుదేశం పార్టీకి వాళ్ళే అండ, వాళ్ళు లేనిదే అసలు తెలుగుదేశం లేదన్నటువంటి మాటలు ఆయన మాట్లాడాడు. అందుకోసం ఈరోజు జయహో బీసీకి మన కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు సంపూర్ణ మద్దతు తెలిపినందుకు సంతోషంగా ఉంటూ నేను జెండా ఊపుతాను. తర్వాత మీరందరూ కూడా భోంచేసి పెద్ద మీటింగ్ రావాలని చెప్పి కూడా కోరుతూ కృష్ణ గారు వచ్చారు, అందరూ కూడా వచ్చారు. అందరికీ కూడా నమస్కారాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్.
గోత కార్మికుల ఐక్యత, గోత కార్మికుల ఐక్యత, కొల్లగీత కార్మికుల ఐక్యత, కొల్లగీత కార్మికుల ఐక్యత.
గీత కార్మికుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత.
ఇంకా వ్యాన్లు వస్తున్నాయి కాబట్టి కొంచెం వెనక్కి పెట్టుకోండి. అక్కడ లేదు మంద కొద్దిగా వ్యాన్లు వెనక్కి పెట్టండి.
మోగులు తెచ్చారా? ఇందాక మోగులేండి, గట్ట టీవీలో కనపడుతుంది కదా. మోగులు విషయం ఎలాగంటే
మీ వ్యాన్లో అన్ని లోపలికి పెట్టుకోండి, ఇంకా కొద్దిగా లోపల పెట్టుకోండి. ఇంకా వచ్చే
భోజనాలు చేసి మీటింగ్ విని భోజనాలు చేసి చక్కగా మీరు ఇది పెట్టేసుకోవడం, మోగులు పెట్టుకొని కుర్చీలో కూర్చోండి.
ఆడవాళ్ళు లోపల పెట్టుకుని బయట
వేసుకోండి మొత్తం మోగులు, మోగులతో ఊరేగింపు మనం
అన్నా బయట రాలేదన్నా. అన్నా
అయిందా? మోగులు లేకుండా మోగులు లేకుండా మనకి ఊరేగింపు చేస్తే ఇబ్బంది పడతాం. ఏం పర్లేదు, మీరు అక్కడ ఒంటి గంటకు బయలుదేరి భోజనాలు చేసి కంగారు ఏమీ లేదు. అందరూ వెళ్తారు వెనక్కి మళ్ళీ. కానీ మోగు లేకుండా ఇప్పుడు ట్యాగ్ వేసుకోలేదు మీరు, చెయ్యండి. పైజాబులు వేసుకోవడం ఏంటి?
ఒరవడిని నీ ఆలయాన్ని చేరి నిన్ను కనపరుచుకునే జీవితాలతో మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తా ఉన్నాం. మా ప్రభా,
నాలుగు అందరూ స్టేజ్ దగ్గరకు వచ్చి కుర్చీలో కూర్చోవలసింది కోరుతున్నామండి. మన సోదరులందరూ స్టేజ్ దగ్గరకు వచ్చి కుర్చీలో వచ్చి కూర్చో కూర్చోవలసింది. బళ్ళండి లోనే తీసుకోండి గురుగారు, బళ్ళు లోనే తీసుకోండి, లోనే వెళ్ళండి. అవునండి, బండి లోపలండి, బయట ఎవరు పెట్ట పార్కింగ్ అంతరాయం లేకుండా బళ్ళు బాగా లోపల పెట్టండి, కార్లు పెట్టకండి, లోపలికి వెళ్ళిపోయి బళ్ళండి.
సోదరులారా, కేఎం కృష్ణమూర్తి గారు రాగానే యజమాని గారు సభాధ్యక్షత వహిస్తారు. సభ ప్రారంభమవుతుంది. దయచేసి పెద్దలు కూడా ఒక ఐదు నిమిషాలు వేచి ఉండవలసిందిగా కోరుతున్నాను, సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజున
గీత కార్మికుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత, కొల్లగీత కార్మికుల ఐక్యత, కొల్లగీత కార్మికుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత. మాట్లాడద్దు, నినాదాలు చేయొద్దు. మేము ఈ ఏరియాలో ఇప్పుడు దుఃఖంతో ఉన్నాం. మాట్లాడద్దు.
ఇంకో ర్యాలీ కలిసిపోతుంది, ఇంకో ర్యాలీ.